భీమవరం గునుపూడి గ్రామదేవత శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి 34వ జాతర మహోత్సవం సందర్భంగా ఆదివారం అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గ్రామ శాంతి కోసం రజక పెద్దలు 34 సంవత్సరాల క్రితం ఈ జాతర ప్రారంభించారని, అప్పటి నుంచి భీమవరం 18వ వార్డులోని రజక యూత్ వారు పెద్ద ఎత్తున ఈ మహాజాతర నిర్వహించి ముగింపు సందర్భంగా అన్న సమారాధన ఏర్పాటు చేయడం గ్రామశాంతి అని అన్నారు. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని సమారాధనలో అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నల్లం వెంకట కృష్ణ నాగేశ్వరరావు, చింతాడ శ్రీనివాస్ గారి సోమేశ్వరరావు, గంగాధర్, తిలక్, సుబ్బయ్య, సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్, అప్పయ్య, ఆదిత్య వారి రిపోర్టర్, రజక యూత్ నాయకులు పాల్గొన్నారు.
ఆలయ చుట్టుపక్కల ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలి.
గునుపూడి గ్రామ దేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవార్ల 34వ జాతర మహోత్సవం భీమవరం 18వ వార్డులోని పేరంటాల చెరువు గట్టున్నటువంటి ఆదిలక్ష్మి రజక సంఘం మరియు యువజన సంఘం వారు గత 34 సంవత్సరాలుగా మన పూర్వీకులు ఏదైతే గ్రామ శాంతి కోసం మరి అప్పటి నుంచి రజకులు ఈ అమ్మవారి జాతరోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ వస్తున్నారు. మరి వారం రోజుల పాటు కిందట ఆదివారం ప్రారంభించాం. ఈ వారం రోజుల పాటు వివిధ రకాల కళాకారులు, రాష్ట్రంలో పేరెన్నికైనటువంటి 400 మంది కళాకారులతో మహా జాతర, ప్రభోత్సవం, అలాగే గ్రామోత్సవం, పంచహారతుల కార్యక్రమాలతో మరి ఈరోజు ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున ఈ సోమగుండం జరుగుతూ ఉన్నటువంటి ప్రాంతంలో అమ్మవారి సమక్షంలో అఖండ అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. అలాగే ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా గునుపూడి స్థానికులు, అనేక మంది దాతలు, భక్తులు అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ జాతరోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఈ సహకరించి మరి సౌజన్యాలు అందించినటువంటి భీమవరం పరిసర ప్రాంతాల నుండి అందరికీ, భక్తులకు, దాతలకు అందరికీ కూడా రజక యూత్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారి జాతర 34వ జాతర సందర్భం మనం అఖండ బాగా జరుపుకుని వారం రోజులు బట్టి ఈ జాతరని 34 సంవత్సరాల నుంచి రజక యూత్ ముందుకు వచ్చి ఈ గ్రామ సుభిక్షంగా ఉండాలని, ఈ గ్రామం అభివృద్ధిలోకి రావాలని అమ్మవారిని గ్రామదేవతని గుడిలో అప్పుడు పెంకుటింట్లో ఉన్నప్పుడే వీళ్ళు స్టార్ట్ చేశారు. అప్పుడు పెంకుటిల్లే, ఈ గుడి కూడా లేదు. అటువంటి టైంలో వీళ్ళు స్టార్ట్ చేసి రజక యూత్ దాన్ని చేస్తూ చాలా అఖండంగా చేస్తూ వస్తున్నారు. అటువంటి సందర్భంలో ప్రభసేవ చేశారు, తర్వాత పౌరింపు సేవ చేశారు, తర్వాత పంచహారతుల సేవ చేశారు. ఈ రోజున అఖండ అన్న సమారాధన ఘనంగా చేస్తున్నారు. ఈ విధంగా చేయటం ప్రజల యొక్క సహకారం, భక్తుల యొక్క సహకారం తోటి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తూ ఈ రోజున అఖండ సమారాధన జరిపించుతుంది అమ్మవారు. అమ్మవారికి శ్రీ ఆది
ఆదిలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు 34వ జాతర మహోత్సవ కార్యక్రమం రజక యూత్ ఆధ్వర్యంలో 19వ తేదీ నుంచి 20వ తేదీ వరకు అంగరంగ వైభవంగా ఈ జాతర మహోత్సవం జరిపినారు. ఈ జాతర మహోత్సవంలో భాగంగా 26వ తారీఖు అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులందరూ పెద్ద సంఖ్యలో హాజరైనారు. భక్తులందరూ తీర్థప్రసాదాలు సేకరించి అమ్మవారు కృపా కటాక్షములు కలుగజేస్తారని, అమ్మవారి ఆశీస్సులు మన భీమవరం పట్టణానికి అలాగే ఆంధ్రదేశానికి దేశానికి అందరికీ కూడా అమ్మవారు కృపా కటాక్షములు కలుగజేస్తారని మేము ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం.